Hello, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్నలతో దోశలండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్కి చాలా మంచిది ఈ దోశలు. వీటితో దోశలు తినడం వల్ల డయాబెటీస్ ఉన్న వారికి, బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. ఎన్ని తిన్నా కూడా కడుపు అనేది లైట్గానే ఉంటుందండి. చూసారా ఎంత మెత్తగా వచ్చాయో దోశలు. ఈ దోశలు ఎన్ని తిన్నా కూడా కడుపులో చాలా హాయిగా ఉంటుంది. 2 తినేవారు 4 తిన్నా కూడా బరువు అయితే పెరగరు. జొన్న రొట్టెలు చేతకాని వారికి ఇలా దోశలు అయితే ఈజీగా వేసుకోగలరండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని, మరీ మరీ చెప్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తుండండి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఈ దోశల కోసం ఇలా నీట్గా శుభ్రంగా ఉన్న జొన్నల్ని తీసుకోవాలి. ఒక గిన్నెను తీసుకొని 2 కప్పుల జొన్నలు తీసుకోవాలి. ఇంకొక గిన్నెను తీసుకొని అందులో మినప్పప్పు వేసుకోవాలి. 2 కప్పుల జొన్నలకి 1 కప్పు మినప్పప్పు సరిపోతుంది. నేనైతే పొట్టు మినపప్పు తీసుకున్నానండి. మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకోవచ్చు. మినప్పప్పులోనే ఒక పావు టీ స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. వీటిని శుభ్రంగా ఒక 3 సార్లు కడుక్కోవాలండి. ఒక 10 గంటల వరకు ఈ జొన్నల్ని మినప్పప్పుని నానబెట్టుకోవాలి. 10 గంటల తర్వాత చూద్దామండి. చూసారా, జొన్నలు బాగా నానిపోయాయి. అలాగే మినపప్పు కూడా బాగా నానిందండి. ఒక కప్పు అటుకుల్ని తీసుకొని ఒక అరగంట ముందు నానపెట్టుకోవాలండి బాగా కడుక్కొని. మిక్సీ జార్ తీసుకొని ముందుగా జొన్నల్ని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని నీళ్ళను వేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. జొన్నలు టైం పడుతుంది గ్రైండ్ అవ్వడానికి. జొన్నల్ని ఇంత మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మినపప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పును వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకోవాలి. కొన్ని నీళ్ళను వేసుకొని మళ్ళీ వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పును కూడా జొన్న పిండిలో వేసుకోవాలి. ఈ జొన్న పిండి మినప్పిండి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
అంతా కలుపుకున్న తర్వాత ప్లేట్ని పెట్టుకొని ఒక 4-5 గంటల వరకు పులవనివ్వాలండి పిండి అనేది. అప్పుడే దోశలు అనేటివి బాగా వస్తాయి. 5 గంటల తర్వాత చూద్దామండి పిండి. చూసారా, బాగా పులిసింది. ఒక గిన్నెను తీసుకొని మనకు దోశలకు సరిపడా పిండిని తీసుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా, తగినన్ని నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి పిండిని. పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని దోశలు వేసే ప్యాన్ పెట్టుకొని ఒకసారి ఉల్లిపాయతో ఇలా రుద్దుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండి నుంచి ఒక గరిటెడు పిండిని తీసుకొని పెనం పైన దోశ వేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్. ఇలా ఎర్రగా కాలిన తర్వాత తిప్పేసుకోవాలండి. చూసారా అండి, బియ్యం పిండి దోశలాగే వచ్చాయి. రావేమో అని భయం అవసరం లేదు, బాగా వస్తాయి. మళ్ళీ అదేవిధంగా పెనం హీట్ అయిన తర్వాత మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చండి. ఈ దోశ కూడా కాలిందండి, ఇలా తీసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. కలర్ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. జొన్న దోశలు రెడీ అయ్యాయి. ఇవి ఎన్ని తిన్నా కూడా పొట్ట లైట్గా ఉంటుంది. అలాగే హెల్త్కు చాలా మంచిది. డయాబెటీస్ ఉన్నవారికి, బరువు తగ్గాలనుకున్న వారికి చాలా మంచిదండి హెల్త్కి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి రెసిపీ చూపించినందుకు నాకు ఒక చిన్న లైక్ చేసి కామెంట్ తప్పకుండా చేయండి. Thank you for watching.